Hi friends, welcome to my channel Sprinkle Gardening with Amma. ఇవాళ ఏంటంటే మా గార్డెన్లో ఉన్న Leafy vegetables చూపిద్దాం అనుకుంటున్నా. మన చిన్న చిన్న గార్డెన్స్లో మనం ఎక్కువ Leafy vegetables వేసుకుంటేనే బెటర్, ఎందుకంటే కొంచెం ఎక్కువ వస్తాయి, బాగుంటుంది కూడా. నేను మ్యాక్సిమం అన్నీ ఉన్నట్టే తోటకూర, పాలకూర, గోంగూర, పుదీనా, మెంతం, కొత్తిమీర, ఎర్రబచ్చల కూర, ఇలా మ్యాక్సిమం అన్ని ఆకుకూరలే వేసాను. మిగతావి కూరగాయలు తక్కువే. వంకాయ, బీరకాయ, టమాటా, కాకరకాయ, చిక్కుడుకాయ, సొరకాయ కూరగాయలు అవి మాత్రమే వేసాను. ఎక్కువ Leafy వెజిటేబుల్సే వేసాను. ఈ పుదీనా నిన్న పెట్టాం కదా, పర్వాలేదు కొంచెం బాగానే ఉన్నాయి. ఎలా అవుతాయో చూడాలి. అన్ని పాట్స్లో మళ్ళీ కొంచెం కొంచెం అక్కడక్కడ తోటకూర కూడా వేసాను. ఈ గోంగూర ఆల్రెడీ 3 పాట్స్లో ఉంది, మళ్ళీ ఇంకా 2 పాట్స్లో వేసాను. డాడీకి గోంగూర అంటే ఎక్కువ ఇష్టము, సో అందుకని మళ్ళీ ఇంకా పాట్ ఖాళీ అయిపోగానే గోంగూర సీడ్సే వేసాను. అన్నిట్లలో తోటకూర వేసాను. మళ్ళీ చుక్కకూర, ఇది దీంట్లోనే చుక్కకూర పెట్టిన తర్వాత మళ్ళీ ఈ ఇంతకుముందు దీంట్లో పుదీనా పెట్టినాను, పుదీనా వచ్చింది మళ్ళీ. సర్లే ఉండని అని అలాగే ఉంచేసాను. దీంట్లో పోయినసారి పెట్టినవి మెల్లమెల్లగా స్టార్ట్ అవుతున్నాయి చిగుర్లు. మొన్నటి వరకు పూర్తిగా ఎండిపోయినట్టు ఉన్నాయి కదా, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి. ఇదేమో అంతకుముందు మన పెద్ద పాట్లోంచి తీసి పెట్టింది కదా, చూడండి లీవ్స్ ఎంత పెద్ద పెద్దగా అయిపోయాయో. ఇదంతా అదే. వీటన్నిట్లలో ధనియాలు వేసాను. దీంట్లో ఇంకా రాలేదు కానీ దీంట్లో ఆల్రెడీ వచ్చేసాయి. మెయిన్ లీఫ్ కూడా స్టార్ట్ అయింది. దీంట్లో కూడా మెయిన్ లీఫ్ స్టార్ట్ అయిపోయింది. ఇవి కూడా పెద్దగా అవుతున్నాయి. దీంట్లో చుక్కకూర వేసాను కదా, అవి కూడా బయటికి వచ్చాయి మొలకలు. దీంట్లో కూడా అక్కడక్కడ మళ్ళీ పెట్టాను, కొంచెం గ్యాప్స్ ఉన్నాయి కదా అని చుక్కకూర మళ్ళీ పెట్టాను. అక్కడక్కడ కొన్ని కొన్ని సీడ్స్ ఇవి కూడా స్టార్ట్ అయినాయి. వీటన్నిట్లలో అన్ని పాట్స్లో, ఈ అన్ని పాట్స్లో కూడా మళ్ళీ కొంచెం కొంచెం అక్కడక్కడ తోటకూర వేసాను. అవన్నీ కూడా జర్మినేట్ అయ్యాయి.
దీంట్లో అసలు ఈ వంకాయ మొక్క ఇది మొత్తం చనిపోయినుండే. సరే ఇక్కడ వరకు కట్ చేసి తీసేద్దాం అనుకున్నాను. ఆ రోజు వీలు కుదరలేదు, ఇంకా అలాగే వదిలేసాను, మర్చిపోయాను. తోటకూర వేసేసాను, తోటకూర వచ్చేస్తుందిలే అని. బట్ చూడండి, మళ్ళీ మనం వాటర్ ఇవ్వడం స్టార్ట్ చేసేసరికి మళ్ళీ అన్నీ లీవ్స్ స్టార్ట్ అయినాయి. ఇవి ఉన్నాయి కదా, ఈ కనుపులు అంటారు కదా, వీటిలోంచి స్టార్ట్ అయినాయి. అందుకే ఎండిపోయినా కూడా ఎప్పుడూ పూర్తిగా తీసేయడం అలా చేయకూడదు. ఒక 1 వీక్ 10 డేస్ అలా చూస్తూ ఉండండి, అదే వచ్చేస్తాయి మళ్ళీ. అంతకుముందు వేసిన తోటకూర వచ్చింది చూడండి. ఈ టమాటా మొక్క ఇది, వీటిలలోనే ఇవన్నీ కూడా వేసాను మళ్ళీ తోటకూర. దీంట్లో కూడా తోటకూర వేసాను, దాంట్లో కూడా వేసాను. ఇది టమాటా మొక్కకి పూత స్టార్ట్ అయ్యింది, వీటిలో కూడా తోటకూర వేసాను. ఇది ఇంతకుముందు వేసిన తోటకూర. 10 డేస్ వాటర్ లేకపోయినా అన్ని పాట్స్లో పోయాయి, కానీ ఈ పాట్లో మాత్రం మొక్కలు అలాగే బతికున్నాయి. ఇంకా బాగా ఎంత పెద్దగా అయింది చూడండి తోటకూర కూడా. ఇవన్నీ రేపు హార్వెస్ట్ చేసుకుంటాం. ఇంకా మెంతం అయితే తిరుగు లేకుండా చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అసలు. వీటిని ఫుల్గా వచ్చేసింది చూడండి. వీటిని చూస్తే వచ్చే ఎనర్జీ మామూలుగా ఉండదు అసలు. ఆ హ్యాపీనెస్ మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. చాలా బాగా పెరుగుతాయి మెంతం, అందుకనే ఫస్ట్ మెంతం వేసుకోమని చెప్పాను. చూడండి, అన్నిట్లో వేసిన అన్నిట్లో కూడా అన్ని సీడ్స్ జర్మినేట్ అయ్యాయి, ఇంకా బాగా వస్తున్నాయి. ఇవి ఎలాగో మనం పూర్తిగా తీసేసుకుంటాం కాబట్టి మనము ఆ కూరగాయలు వేసిన వేరే తొట్లల్లో కూడా సైడ్కి అలా వేసేసుకోవచ్చు, ఏం కాదు. దీంట్లో నేను రణపాల మొక్క పెట్టాను, కొత్తగా స్టార్ట్ అయిందని చెప్పాను కదా ఇంతకుముందు. వాటిలో కూడా చుట్టూ ఎందుకులే వదిలేయడం ప్లేస్ అని ఇలా వేసేసాను. ఎందుకంటే మనది చిన్న గార్డెన్ కాబట్టి, Terrance garden కొంచెమే ఉంటుంది కాబట్టి ప్లేస్, పాట్స్. ఇదిగోండి, ఇది మామిడి మొక్క, మామిడి మొక్క ఇది.
ఇది రణపాల మొక్కనా?
సో ఇక్కడ అంతా ఖాళీగానే ఉంది కదా ప్లేస్ అని ఇందులో కూడా వేసాను. దీంట్లో చెర్రీ టొమాటోస్ ఇంకా పచ్చిమిరపకాయలు నారు పోసాను. ఇది రణపాల మొక్క, రణపాల మొక్క ఇది కూడా బాగానే వస్తుంది, అస్సలు రాదనుకునే బాగా వచ్చేస్తున్నాయి. ఇంకా మిగతా అన్నిట్లలో కూడా తోటకూరే వేసాను, వీటిలో కూడా తోటకూర వేసాను, ఇవి కూడా పెద్దగా అవుతున్నాయి. ఈ పాలకూర, పాలకూర కూడా చనిపోలేదు 10 డేస్ వాటర్ లేనప్పుడు కూడా. అప్పుడు జస్ట్ సీడ్స్ వేసి వెళ్ళాను. సీడ్స్ వేసిన 2-3 డేస్కో 4 డేస్కో మమ్మీ వాళ్ళు బెంగళూరుకి వెళ్ళినారు. చూడండి, అయినా కానీ చనిపోలేదు, బాగానే పెద్దగా అవుతున్నాయి, మంచిగా బ్రతికినాయి.
ఇది కాకర మొక్క, ఇలా థ్రెడ్ కట్టాను, కొంచెం లావు తాడు కట్టాలి, కానీ ఇంకా ఇక్కడ కరెక్ట్ టైంకి లేకపోయేసరికి వేరే వాటికి అల్లుకుంటున్నాయని వీటికి ఇలా కట్టేశాను టెంపరీగా. మళ్ళీ తర్వాత వేరేది ఏదన్నా మంచి స్ట్రాంగ్ది కిందికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకొని కట్టేస్తాను. ఇదిగోండి, ఇవన్నీ పచ్చిమిరపకాయ మొత్తం అన్ని పూతలు స్టార్ట్ అవుతున్నాయి. నేను వచ్చినప్పుడు చిన్నగా ఉండే మొక్క ఇప్పుడు పెద్దగా అయిపోతుంది. ఎర్రబచ్చల కూర అయితే ఇంత చిన్న పాట్లో ఎంతలా పెరిగిపోయింది చూడండి, ఆ చివరి వరకు వెళ్ళిపోయింది. ఈ గోంగూర మొన్ననే హార్వెస్ట్ చేశాను. హార్వెస్ట్ చేసినప్పుడు వీడియో తీద్దాం అనుకుంటే కుదరలేదు. సో మధ్యాహ్నం హార్వెస్ట్ చేశాను అనమాట. సరే పిల్లల్ని ఆ టైంలో ఎందుకులే తీసుకురావడం అని తీసుకురాలేదు. హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంట్లో కూర్చోబెట్టి పాపతో వీడియో తీయించాను అనమాట. ఇందులో కూడా వేశాను గోంగూర. ఇవి కూడా ఫాస్ట్గా జర్మినేట్ అవుతాయి, చాలా బాగుంటుంది వీటి జర్మినేషన్ రేటు కూడా. గోంగూర హెల్త్కి కూడా చాలా మంచిది కదా. 5 పాట్స్లో ఉన్నాయి ఇప్పుడు మన గార్డెన్లో గోంగూర మొక్కలు. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి సొరకాయ. అవి సొరకాయ చూడండి బాగానే పెద్ద పెద్దగా అవుతున్నాయి లీవ్స్. చూడాలి. వీటిల్లో తోటకూర కూడా ఉంది కదా, ఇదిగోండి వీటిల్లో తోటకూర కూడా ఉంది. ఇవన్నీ రేపు హార్వెస్ట్ చేసుకుంటాను. వాటర్ వేస్తే ఆ వాటర్తో పాటు ఈ తోటకూర వచ్చి వేరే పాట్లో సీడ్స్ వేస్తే అందులో వాటర్ ఎక్కువైనాయని పాప తీసుకొచ్చి ఇందులో వేసింది ఆ వాటర్. సో ఇంకా దీంట్లో వచ్చేసాయి అన్నమాట తోటకూర. ఇది ఈ మామిడి మొక్కలోనే ఎర్రబచ్చల కూర మొక్క ఉంది కదా, ఇక్కడ ఇంకొక చిన్నది కట్ అయిపోతే ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. అది కూడా చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో. ఇలా దండానికి కూడా అల్లిచ్చేసాను. ఇటు సైడ్ కూడా పెద్దగా అవుతుంది. ఇంకా చిక్కుడు మొక్క అయితే మా మమ్మీ చనిపోయిందే అనుకుందంట. చూడండి ఒక్కటే మొక్క, దీంట్లో 2 మామిడి మొక్కలు ఉన్నాయి. త్రీ మామిడి మొక్కలు ఉన్నాయి. 1 2 3. వీటిని ట్రాన్స్ప్లాంట్ చేయాలి ఏదైనా పెద్ద పాట్లోకి, లేదంటే మన సైట్లో ఎక్కడన్నా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి.
చిక్కుడు మొక్క చూడండి ఎంత బాగా పాక్కుంటూ వెళ్ళిపోయింది అలా. ఇవన్నీ ఇంకా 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 కూడా మనము తీగలు అది కట్టి పెడితే ఇంకా బాగా కూడా మొత్తం గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. తీగజాతి మొక్కలు ఒక్కటన్నా రెండన్నా మినిమం ఉండాలి, అప్పుడే ఆ గార్డెన్కి ఒక అందం. అవి అలా తీగల్లా పాక్కుంటూ పాక్కుంటూ అంతా వెళ్ళిపోతూ ఉంటే చూడ్డానికి ఎంత బాగుంటుందో. టొమాటోస్ వస్తున్నాయి ఫ్రెండ్స్ డైలీ. మా మమ్మీ ఇక గార్డెన్కి వచ్చినప్పుడు ఒకటో రెండో వచ్చేస్తే తీసేసుకొని ఇక్కడే తినేస్తున్నారు, కర్రీ వరకు వెళ్ళట్లేదు. కొంచెమే వేసాం కదా, టొమాటో ప్లాంట్స్ కొంచెమే ఉన్నాయి అందుకని. చూడండి చిక్కుడు మొక్క కాకర మొక్క రెండు కలిసిపోయి అల్లుకుంటూ వెళ్ళిపోతున్నాయి అలా. ఈ ఒక తాడు కట్టాను ఇలా, దీంట్లో ఉన్న కాకర మొక్క కూడా అలా వెళ్ళిపోతుంది కాకర మొక్క దీంట్లోంచి. ఈ కరేపాకుని ఏం చేయాలో, ఇది ఎటు కాకుండా అట్లనే ఉంది గ్రోత్. ఈ పాట్స్లో పెడితే ఇప్పటివరకు కరేపాకు మొక్క ఎందుకో మరి తెలియట్లేదు. మీకు ఎవరికైనా ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి ఫ్రెండ్స్, కమెంట్స్లో చెప్పండి. వీటి కేరింగ్ ఏంటో తెలియట్లేదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. అండ్ టమాటా మొక్క ఫుల్గా పూత వచ్చింది, కదిలిస్తే పోద్దేమో. దీనికి ఒక స్టిక్ పెట్టి పెట్టాలి. టమాటా మొక్కను కదిలిస్తే ఎంత మంచి స్మెల్ వస్తుందో అబ్బా, చాలా బాగుంటుంది. అండ్ ఇలా మొక్క పెరుగుతున్నప్పుడు మధ్యలో ఈ రెండు మొక్కలకి మధ్యలో ఏదైనా లీఫ్ స్టార్ట్ అయితే ఆకులు, వాటిని ఎప్పటికప్పుడు తీసేయండి. వాటిని సక్కర్స్ అంటారు. మనము తీసేయడం వల్ల మనకి ఎక్కువ బ్రాంచెస్ పెరుగుతూ ఉంటాయి. సక్కర్స్ని అస్సలు ఎంటర్టైన్ చేయకూడదు. అండ్ దీంట్లో పాలకూర సీడ్స్ వేసాను చూడండి, ఇవి కూడా మొలకలు వచ్చేసాయి. వీటిలన్నిట్లో దీంట్లో ఓన్లీ పపాయ మాత్రమే పెట్టున్నాను. పెద్ద పాట్లో పపాయ ఒకటి ఉంచుదాంలే అని ఎరువు పెట్టేస్తే వచ్చిన మామిడి మొక్కలు అవన్నీ. పపాయ మొక్క ఇంత పెద్దగా అయింది. సో సర్లే చుట్టూ ఇంకా ఇది ఇంకా పెద్దగా అవుతుందో లేదో, వీటికి పూత వస్తుందో లేదో, కాయలు వస్తుందో లేదో తెలియదు, కానీ పపాయకి షోకేస్ లాగా ఉంది. సో దీంట్లో పాలకూర సీడ్స్ కూడా వేశాను. ఇవన్నీ పాలకూర జర్మినేట్ అయ్యాయి వేసినవి వేసినట్టు.
ఈ పపాయ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, పూత వస్తుందో రాదో తెలీదు. సరే, ఏదైతే ఏంటి, మనకు ఒక షోకేస్ లాగా కూడా ఉంటుంది కదా, బాగుందిలేండి, ఉండనియండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల ఆల్ ఆప్షన్స్ మీద క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. సో that మీరు మా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. Bye bye.